Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్, రాజధానిలో ప్రాపర్టీస్ మీరు అమ్మదలిచినా కొనదలిచినా ఎప్పటికప్పుడు రేట్ల వివరంలో మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి వివరం కోసము, ఇన్ఫర్మేషన్ కోసం మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మనం ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవేకి దగ్గరగా కాజా టోల్ గేట్కి నియర్గా, టోల్ గేట్ పక్కన చూసే రోడ్డు అనేది డైరెక్ట్గా అప్రోచ్ రోడ్డు. మనకి ఈ రోడ్డు ఫేసు ఉత్తర ఫేసింగ్ రెండు వందల అరవై గజాలు మనకి సేల్కి రావడం జరిగింది. ఈ రోడ్డు ఫేసింగ్ ఇవి వచ్చేసరికి ఉత్తరం రోడ్లో ఫ్లాట్ మనకి అమ్మడానికి రెడీగా ఉంది. ఇవి వచ్చేసరికి ఉత్తరం దక్షిణం ముప్పై ఎనిమిది అడుగులు, తూర్పు పడమర అరవై రెండు అడుగులు, మొత్తం రెండు వందల అరవై ఒక్క గజం అండి. మనకి హైవేకి వచ్చేసరికి ఒక three hundred metres four hundred మీటర్స్లో గుంటూరు విజయవాడ హైవేకి టోల్ గేట్కి దగ్గరగా ఉత్తర ఫేసింగ్ రెండు వందల అరవై గజాలు సేల్కి రావడం జరిగింది. ఈ లొకేషన్ వచ్చేసరికి మనకి రామకృష్ణ అవెన్యూ ఆపోజిట్, అదేవిధంగా ఉండవల్లి కన్స్ట్రక్షన్కి దగ్గరగా, ఈ అపార్ట్మెంట్స్కి, కన్స్ట్రక్షన్స్కి, హైవేకి, డెవలప్మెంట్స్ ఏరియాకి దగ్గరగా, హైవేకి నియర్గా, డైరెక్ట్గా హైవేకి అప్రోచ్ రోడ్డు, ఉత్తర ఫేసింగ్ ఓపెన్ ఫ్లాట్ మనకు సేలు సేలుకి రావడం జరిగింది. ఈ ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలిచినా అమ్మదలిచినా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఈ ఫ్లాట్ గురించి మరిన్ని వివరములు, రేట్లు, కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఫ్లాట్ సైటు లొకేషను మీరు పూర్తి వివరం తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా వస్తే సైట్ అనేది చూపించడం జరుగుతుంది. రేట్ల వివరములు డైరెక్ట్గా మీరు సంప్రదించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా రాజధానిలోని ప్రాపర్టీస్, గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన అమ్మదలిచిన ఈ సరౌండింగ్స్లో మీరు అపార్ట్మెంట్ల ఫ్లాట్లు, సిఆర్డిఏ ఫ్లాట్లు, ఉడా అప్రూవల్ ఫ్లాట్లు, నాన్ లేఅవుట్ల ఫ్లాట్లు, హైవేకి నేరుగా ఓపెన్ ఫ్లాట్లు మీరు కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. మరిన్ని వివరముల కోసము డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching this video.